ఏసే నీ జీవితంలో స్టెప్ ఇన్ అవ్వగానే ఎవ్రీథింగ్ will change. అన్నీ మారుస్తాడు, అన్నీ మారుస్తాడు. ప్రతి పరిస్థితి మారుస్తాడు. నీ ఆరోగ్య స్థితి మారుస్తాడు, నీ మానసిక స్థితి మారుస్తాడు, నీ యొక్క వ్యాపారంలో ఉన్న పరిస్థితి మారుస్తాడు, నీ కుటుంబంలో ఉన్న స్థితిగతులు మారుస్తాడు, ఆధ్యాత్మికంగా నిన్ను నిలబెడతాడు. Everything will change. Magic ఏంటంటే ఏసే నీ జీవితంలోకి రావడమే. That itself is does everything. Hallelujah. నీ జీవితంలో గొప్ప మార్పులు ఏసే అడుగు పెట్టగానే జరుగుతాయి. చాలా మందికి అది అర్థం కావట్లేదు. ఎందుకండి ఈ దేవుడు, ఎందుకండి ఈ మతము, ఎందుకండి ఈ రూల్స్, ఎందుకండి ఇంత కష్టము, ఎందుకంటే ఇంత కట్టుదిట్టంగా ఇంత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఉండాలి, ఇన్ని రెస్ట్రిక్షన్స్ అనుకుంటున్నావు కానీ నీకు తెలియట్లేదు. As soon as Jesus walks into your life, your life is going to be prosperous. ఏసే నీ జీవితంలోకి రాగా నీకు అది కష్టమైన ప్రాసెస్ లాగా అనిపిస్తుందేమో, కానీ ఒక్కసారి ఆయన అడుగు పెట్టిన తర్వాత అన్ని పరిస్థితులు మారిపోతాయి. హల్లెలూయా.